ఏపీని ముంచెత్తిన మొంథా తుఫాన్, కుండపోత వానల ధాటికి వేలాది ఎకరాల్లో పంటల ధ్వంసం. వరద బాధిత ప్రాంతాల్లో సీఎం ఏరియల్ సర్వే. ఇలాంటి టాప్ టెన్ AP News ఇప్పుడు చూద్దాం. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు పర్యటించారు. కోనసీమ జిల్లా అల్లవరం మండలం ఓడలరేవుకు చేరుకున్న సీఎం అక్కడ తుఫాను వరద బాధితులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత బాధితులకు నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు. ఒక్కో కుటుంబానికి ఇరవై ఐదు కేజీల బియ్యం, మత్స్యకారులకు యాభై కేజీల బియ్యంతో పాటు ఇతర వస్తువులను అందజేశారు సీఎం. బాపట్ల జిల్లా పర్చూరులో అధికారులు సాహసోపేతమైన రెస్క్యూ నిర్వహించారు. ప్రాణాలకు తెగించి ఇరవై మంది ప్రాణాలను కాపాడారు. వర్షాల కారణంగా వరద ఉధృతి ఒక్కసారిగా పెరగడంతో పర్చూరు వాగు పరిసర ప్రాంతాల్లో ముప్పు ఏర్పడింది. అక్కడే ఉన్న ఒక ప్రార్థనా మందిరంలో ఇరవై మంది చిక్కుపోయారు. విషయం తెలుసుకున్న అధికారులు వెంటనే రెస్క్యూ చేసి వారిని కాపాడారు. ప్రకాశం జిల్లాలో వర్షం బీభత్సం సృష్టించింది. ఒంగోలు గుంటూరు జాతీయ రహదారిపై వరద ఉధృతి పెరిగిపోయింది. దీంతో రహదారి పక్కనే ఉన్న ఒక కార్ల షోరూంను వరద ముంచెత్తింది. వెంటనే అప్రమత్తమైన ఎన్డీఆర్ఎఫ్ బృందం షోరూం సిబ్బందిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. భారీ వర్షాలు, ఈదురుగాలులతో ఏపీలో పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. కోత, కంకి దశలో ఉన్న పంటలు నేలవాలై రైతులకు తీరని నష్టాన్ని మిగిల్చాయి. అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలో ముప్పై ఐదు వేల ఎకరాల్లో పంటలకు నష్టం జరిగింది. శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు అన్ని చోట్ల పంటలు దెబ్బతిన్నాయి. మొంథా తుఫాన్తో ఎన్టీఆర్ జిల్లా collector Lakshmisha command control room నుంచి పర్యవేక్షించారు. నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించిన అధికారులు జిల్లాలో తుఫాను ఎఫెక్ట్ను పరిశీలించారు. జిల్లా వ్యాప్తంగా ఇరవై మండలాల్లో ఇరవై టీమ్స్ ను ఏర్పాటు చేశారు కలెక్టర్. ఇరవై డ్రోన్ల సాయంతో జిల్లాలో వరద పరిస్థితి పర్యవేక్షిస్తున్నారు అధికారులు. ఇక భారీ ఎదురుగాలులతో కృష్ణా జిల్లా పామర్రులో కూలిన ఒక ఆలయంలో ధ్వజస్తంభం చూస్తూ ఉన్నాం. పామర్రు బుచ్చమ్మ ఆశ్రమంలో ఈ ఘటన చోటు చేసుకుంది. కూలిన ధ్వజస్తంభాన్ని క్రేన్ సాయంతో స్థానికులు పక్కకు తొలగించారు. శ్రీశైలంలో కురుస్తున్న కుండపోత వర్షాల ధాటికి కొండచర్యలు విరిగిపడుతున్నాయి. పాతాళగంగా మెట్ల మార్గంలో కొండచర్యలు పెద్ద ఎత్తున విరిగిపడ్డాయి. దీంతో మూడు షాపులు ధ్వంసమయ్యాయి. కొండచర్యలు విరిగిపడినటువంటి సమయంలో భక్తులు ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. జేసీబీల సాయంతో కొండచర్యలను తొలగిస్తున్నారు అధికారులు. నెల్లూరు జిల్లా సంగం బ్యారేజీ దగ్గర వరద ఉధృతి కొనసాగుతోంది. వరద ప్రవాహంతో పెన్నా నదిలోకి మూడు బోట్లు కొట్టుకొచ్చాయి. తుఫాన్ కారణంగా వేట నిలిపివేసిన మత్స్యకారులు తమ బోట్లను నది ఒడ్డున ఉంచారు. భారీ వర్షం కారణంగా వరద ప్రవాహం పెరగడంతో సంగం బ్యారేజీలోకి బోట్లు కొట్టుకుపోయాయి. భారీ వర్షంతో కడప జిల్లాలోని శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి నివాస గృహం బ్రహ్మంగారి మఠం కూలిపోయింది. బ్రహ్మంగారి మఠంలో పదహారు శతాబ్దం నాటి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి పురాతన నివాసం కూలిపోయింది. తుఫాన్ ప్రభావంతో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు నివాసం కూలిపోయింది. ఏపీలో కుండపోత వర్షాలు కురుస్తుండటంతో చిత్రావతి రిజర్వాయర్ ఒక గేటును ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు తుంగభద్ర హెచ్ఎల్సీ చైర్మన్ మారెడ్డి జోగిరెడ్డి. తుఫాన్ కారణంగా మూడు వేల క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తుండటంతో ముందు జాగ్రత్త చర్యగా ఒక గేటును ఎత్తి రెండు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు.